దేవుని బిడ్డలకి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తానంటే, అందరూ కూడా మనం దేవుని బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని ధ్యానం చేసి, ఒక మాటను ధ్యానం చేసి, తద్వారా ఒక స్తుతి ప్రార్థన పాడుకొని, తర్వాత ముగింపు ప్రార్థన చేసుకొని మనం మనం చేస్తున్న ఈ యొక్క పరిచర్య అనేక బిడ్డలు దీవెనకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా మీరు మనం రా మనం రాజులైన యాజక సమూహం, మనం పరిశుద్ధ జనాంగం మన ప్రభువులు ఎన్నుకు, ఎందుకంటే మనందరం కూడా ప్రభు సొత్తు, తన సొత్తుగా మనం ఎన్నుకున్నాడు. కాబట్టి మనందరం కూడా ఒక్కొక్క వాగ్దానము దేవుని మాటను ధ్యానం చేయడం ద్వారా మన తద్వారా దేవుని యొక్క కార్యాలు స్పష్టంగా రోజు ఒక వాగ్దానముగా మీ ముందుకు రావటానికి ప్రభు చేయని సహాయాన్ని బట్టి నేను ప్రభు నామం స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతాను, మీరు గమనించండి. తను తాను హెచ్చించుకునేవాడు ప్రతివాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడునని చెప్పెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన బిడ్డలకు స్వయంగా ఇచ్చిన వాగ్దానము. యేసుక్రీస్తు వారు ప్రభువుని ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక పరిసయ్యుని విందుకు పిలిచారంట ప్రభువుని. ఆ విందుకు పిలిచినప్పుడు అది ఎవరు? పరిసయ్యులు ఒక పెద్ద ఒక పరిసయ్యుల అధికారులు ఒక ఇంటికి పిలిచారంట విందుకి. ఆ విందుకు పిలిచినప్పుడు అందరు కూడా ఏం కోరుకుంటున్నారంట? విందు అందరూ అగ్రపీఠాన్ని కోరుకుంటున్నారంట. అగ్రపీఠాలని తెలుసు కదా, ఉన్నతమైన స్థానాల్లో నేనే నెంబర్ వన్, నేను లేకపోతే సంఘం లేదు, నేను అందరికన్నా గొప్ప అని చెప్పేసి ఒకరినొకరు గొప్పలు చెప్పుకుంటూ అందరూ కూడా అగ్రపీఠాన్ని కోరుకుంటున్నారంట. అప్పుడు ప్రభు గమనించి ఉన్నాడు. ప్రభు గమనించి ఏమంటున్నారంటే, మీరు అందరూ కూడా మీరు ఏమంటున్నారు, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, తగ్గించుకున్నైతే మీరు అందరూ హెచ్చింపబడతారని ప్రభు ఇస్తున్న వాగ్దానము. అలాగే ఇంకో మాట కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడారు. ఎవరైనా మీ దాసులు మిమ్మల్ని విందుకు మీరు పిలిచారనుకోండి, పెళ్లి విందుకి, మనం ఏం చేస్తూ ఉంటాం? అందరూ కూడా మేము ముందు రోజు కూర్చోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ఎవరైతే మన ఫంక్షన్ పిలిచారో మనం ఏం కోరుకున్నాం అంటే, అందరికన్నా నేను ముందు మొదటి వరకు కూర్చుంటానని ఆశపడచ్చు, తప్పు లేదు. కానీ ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు అగ్రపీఠాన్ని కోరుకోవద్దు అంటున్నారు. చాలామంది ఈ తగ్గింపు వినయం అంటే చిరిగిపోయిన బట్టలు వేసుకుంటాం అనుకుంటున్నారా? కానే కాదు. అలాగే చెప్పులు లేకుండా మందిరానికి వెళ్ళా అనుకుంటున్నారా? దేవుని దగ్గర నడిచిపోవాలనుకుంటున్నారా చెప్పులు లేకుండా? అది కాదు. చింపిరి బట్టలు వేసుకోవటం వినయము, తగ్గింపు వినయం అంటే అది కూడా కాదు. నీ మనసు, నీ పనులు, నువ్వు చేసే క్రియల్లో తగ్గింపు గుణం కలిగి దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? వినయము తగ్గింపు గుణం కలిగి ప్రార్థన చేయి. పరిసయ్యుని ప్రార్థన, అలాగే సుంకరి ప్రార్థన. దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు? తగ్గింపు ఉన్న ప్రార్థన, సుంకరి చేసిన తగ్గింపు ప్రార్థన దేవుడు ఆలకించాడు. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా లూకా సువార్త పద్నాలుగు ఒక మాట చెప్తారన్నమాట. ఎవరైనా మిమ్మల్ని పెళ్లి విందుకు ఆహ్వానించినప్పుడు మీరు అగ్రపీఠాన్ని కోరుకోకండి. అందరికన్నా ఎక్కడ కోరుకుంటున్నారు? ప్రభు ఏం చెప్తున్నారంటే చివరిని కూర్చోమంటున్నారు. లాస్ట్లో కూర్చోండి. ఎందుకంటే మీకన్నా గనులు ఇంకో వచ్చారనుకోండి, అప్పుడు మీరు ముందు కూర్చున్నారు అనుకోండి, అప్పుడు మిమ్మల్ని పిలిచిన వాడు వచ్చి ఏమంటారు? బ్రదర్, ఈ సీటు మీరు ఖాళీ చేస్తారా? మీకన్నా గొప్ప ఆయన గనుడు ఇంకో ఆయన వస్తున్నాడు గనుడు, ఆ సీట్ ఆయనకి ఇవ్వాలి కాబట్టి నువ్వు వెళ్ళి కింద కూర్చోమని చెప్పొచ్చు లాస్ట్లో. అప్పుడు నీకు అవమానం కదా. మరి అవమానం ఎంత అవమానం ఉంటుంది పెళ్ళిలో. కాబట్టి ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు ఏ ఫంక్షన్ కానీ పెళ్ళికి విందు కానీ పిలువబడినప్పుడు మీరు అగ్రపీఠాన్ని కోరుకొని వద్దు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమంటున్నారు? మీరు అందరికన్నా లాస్ట్లో ఉండండి. అప్పుడు మిమ్మల్ని పిలిచిన బ్రదర్ కానీ దాసుడు కానీ వచ్చి, ఏంటి బ్రదర్ చివరిలో కూర్చున్నావేంటి, రా ముందుకు రా బ్రదర్ అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానిస్తే నువ్వు అప్పుడు ఘనత నీకు హెచ్చింపడుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీరు అంత కూడా మీరు మిమ్మల్ని మీరే హెచ్చించుకొని వద్దు. మీరు మీరు తగ్గించుకొని అంటే అంటే మీ మనసులో, మీ హృదయాల్లో, మీ ప్రవర్తనలో తగ్గింపు గుణం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు తగ్గింపు గుణం కొనవాడిని దేవుడు ఏం చేస్తాడంటే బహుగా హెచ్చిస్తా అని చెప్పి దేవుని వాగ్దానం చెప్తుంది. బైబిల్ అనేక మంది దీన మనసు కలిగి అందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొప్పగా దీవించారు. దావీదు కూడా దీన మనసు కలిగి ఉన్నవాడు. ఏడు మంది ఎనిమిది మంది కొడుకుల్లో దావీదు ఏవి లేనివాడు. కానీ దేవుని యొక్క దేవుని హ్యూమిలిటీని, తగ్గింపు వినయం కలిగిన దావీదుకి దేవుడు తన అభిషేకాన్ని ఇచ్చి ఇశ్రాయేలు గొప్ప రాజుగా దేవుడు చేశాడు. మీరు కూడా మీ జీవితాల్లో, అయ్యా నా జీవితాల్లో ఏమి నాకు ఒక్క పని కూడా నాకు మంచి పని నాకు జరగట్లేదే, అన్నీ నాకు అవమానాలు కోరుకుంటున్నావా? అన్నీ నీకు అవమానాలు పొందుకొని నువ్వు దిగులుతో ఉన్నావా దేవుని బిడ్డ? This is the time you accept Jesus Christ. నువ్వు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన బిడ్డవు కాబట్టి నువ్వు నువ్వు చేసే ప్రతి పనిలోనూ దేవుని బిడ్డలారా, మీరు చేసే ప్రతి ప్రార్థనలోను, అలాగే మీరు చేసే ప్రతి క్రియలోను, సంఘంలో జరిగే ప్రతి ఒక్క ప్రార్థనలోను, సంఘంలో ప్రతి ఒక్క కార్యక్రమంలోను మీరు తగ్గింపు వినయము కలిగి జీవించినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు తగ్గింపు వినయము కలిగిన బిడ్డల్ని దేవుడు బహుగా హెచ్చించి తద్వారా తన యొక్క అభిషేకాన్ని మీ మీద కుమ్మరించును గాక. సో ఈ రోజు నుంచి మీరు తగ్గింపు వినయము కలిగి మీరు జీవిస్తారా? మీ ప్రవర్తనలోని, మీ చేసే పనుల్లోను, అలాగే మీ యొక్క మీ యొక్క మీ మీ యొక్క బంధువర్గాల్లో కానీ మీరు తగ్గింపు వినయం కలిగి మీరు జీవించినట్టయితే దేవుడు తగ్గింపు వినయం కలిగి మీ అందరిని కూడా దేవుడు గొప్పగా హెచ్చించి తన యొక్క అభిషేకాన్ని మీకు దయచేయను గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితాలు నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all.
సో రేపు షార్ట్ మెసేజ్ ఉంటుంది సండే మార్నింగు మీటింగ్ ఆరున్నరకి అందరు కూడా జాయిన్ అవ్వండి. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. జీవం గల మీకే వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభునైనా. అయ్యా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి మీకే వందనాలు తండ్రి ప్రభునైనా. అయ్యా అయ్యా తను తాను హెచ్చించుకొని వాడు తగ్గించుబడును, తను తాను తగ్గించుకొని హెచ్చించబడును ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రం దేవా. అయ్యా మేము నాయన, అయ్యా నాయన, అయ్యా నీ దాసులుగా ఉన్న మమ్ములు ప్రభు నాయన, అయ్యా దేవుని బిడ్డలుగా ఉన్న మమ్ములు ప్రభు నాయన, మేము నాయన మేము చేసే ప్రతి ఒక్క పనిలోని ప్రభా, మేము చేసే ప్రతి ఒక్క ప్రార్థనలోని ప్రభా, అయ్యా మేము సంఘంలో జరిగే ప్రతి ఒక్క పనిలోని ప్రభా, మేము నాయన తగ్గింపు వినయము కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభు నాయన. తగ్గింపు వినయము కలిగిన జీవించే బిడ్డలందరికీ ప్రభు నాయన, అయ్యా మిమ్మల్ని హెచ్చించు ప్రభు నాయన, నీ యొక్క అభిషేకాన్ని ప్రభు నాయన అయ్యా బిడ్డలందరి మీద దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. బిడ్డలు చేయి పది పనిలోని మీరు తోడుగా ఉండి సహాయం చేయండి ఏసయ్య. అనారోగ్యం బిడ్డలందరూ వేసిన సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా చదువుల గురించి ఆశపడిన బిడ్డలందరూ, చదువుకునే బిడ్డలందరూ ప్రభా నీ జ్ఞానం తెలివితో నింపిన ఆయన నీకు అభిషేకం బిడ్డల మీద దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Okay okay God bless you my brothers and sisters. రేపు ఉదయం ఆరున్నర కలుద్దాం. అంతవరకు be blessed. God bless you all.